పక్షిరాజు గూడును రేపుతుందంట. దేవుడు అంటాడు, నేను కూడా నీ గూడును రేపుతాను. ఎందుకు రేపుతావు ప్రభా? పక్షిరాజు తన పిల్లలకు ఎగరడం నేర్పడం కోసం అంట గూడును అదే చెదరగొట్టి అదే పాడేసి మళ్ళీ పడిపోతుంటే అదే మోస్తుందంట. దేవునికి స్తోత్రం. అలాగే ఈరోజు శ్రమ పడుతున్న నీతో కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ గూడు రేపింది దేనికోసం అంటే నీవింకా ఉన్నతమైన శిఖరాలకు ఎగరడం కొరకే. ఆమేన్. ఈరోజు శ్రమ కలుగుతుందంటే దాని వెనకాల ఉన్న కారణం ఏంటంటే దేవుడు మరొక ఉన్నత అనుభవాలకు మనల్ని తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. శ్రమ కలుగుతూ ఉందంటే ఇంకా శ్రేష్టమైన అనుభవాల్లో దేవుడు మనల్ని నిలబెట్టబోతున్నాడు. శ్రమ అనుభవిస్తున్నామంటే ఏళ్ల తరబడి ఒక ఉన్నతమైన శాశ్వతమైన బహుమానాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఇందులో సందేహం ఏమీ లేదు. నిశ్చయముగా దేవుడు నీవు పడుతున్న శ్రమలకు ప్రతిగా ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కలుగ చేయగలడు. అవును, మన కలుగుతున్న ప్రతి శ్రమను ఆయన ఆనందముగా సంతోషముగా మార్చగలిగిన దేవుడు. ఈరోజు మనం పడుతున్న బాధను, మనం పడుతున్న శ్రమను ఆయన చూస్తూ ఉన్నాడు. అవును, ఈరోజు మనం కొన్ని కొన్ని పరిస్థితుల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో మన మన జీవితం ఎలాంటి పరిస్థితికి వస్తుందంటే, ఏంటి మన జీవితం ఏమైపోద్ది, అసలు మనం ముందుకు వెళ్తామా, వెనక్కి వస్తామా? మామూలు పగలున్నంతసేపు ఏ సందర్భం భయం అనిపిస్తుంది. మామూలు కూడా పగలున్నంతసేపు ఏ సందర్భం భయం అనిపించదు. పగల అన్న సందర్భంలో సహజంగా ఎవరైనా ఒక పెయిన్గా ఫీల్ అవుతుంటే మనం ఏం చేస్తామంటే, గబగబా అంత కంగారుగా మనం అయిపోకుండా గబగబా ఆటో మాట్లాడుకొని హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చు. అదే సందర్భం రాత్రిగానే వచ్చిందనుకోండి, మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే చెప్పలేం. ఆ రోజు పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఈ రాత్రి తెల్లవారుతుందా తెల్లవారదా అనే పరిస్థితులు కలుగుతాయి. అందుకే రాత్రి వేళ కలుగు భయముకైనను. ఎంత భయం ఉంటుందో తెలుసా రాత్రి వేళ. ఒక్కొక్క సందర్భాల్లో ఆ భయం మనం తెల్లవారు తెల్లవారి సూర్యుడిని చూస్తాము చూస్తామన్న నమ్మకం కూడా ఉండనంత భయం ఎన్నో సందర్భాల్లో మనకు కలుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితులలో నీవు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి, దేవునిని బట్టి విశ్వాసం తెచ్చుకోవాలి. ఏమి కాదు, నా దేవుడున్నాడు, నా గూడును రేపినవాడు నన్ను రెక్కల మీద మోసుకొని మళ్ళీ తీసుకుని వెళ్ళి దాని మీద కూర్చుని పెడతాడు. ఎందుకో తెలుసా? నేను ఎగరడము నేర్చుకోవడం కోసమే, ఎగరడము నేర్చుకోవడం కోసమే అని చెప్పి మనం విశ్వసించగలిగితే కనుక నిశ్చయంగా మన జీవితాల్లో దేవుడు ఒక ఆశ్చర్యకార్యాన్ని చేయడానికి ఇష్టపడతాడు.